జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల్ టౌన్ పోలీస్ స్టేషన్ నందు డీఎస్పీ మొగలయ్య ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నకిలీ యూనివర్సిటీ విద్యా సర్టిఫికెట్లను సంపాదించి ఐదు సంవత్సరాల నుండి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ప్రభుత్వ ఉద్యోగిగా విధులు నిర్వహిస్తున్న కాట్రావత్ నరేష్ అనే వ్యక్తి భాగోతం బయటికి రావడంతో పోలీసులు పూర్తి ఎంక్వైరీ చేసి ఈ వ్యక్తితో పాటు మరో వ్యక్తిని పరిమాల నాగరాజుని ఎస్ఐ అరెస్టు చేసి రిమాండ్కు పంపడం జరిగింది.
కంప్లైంట్ ఇస్తే based on that complaint Gadwal town police స్టేషన్లో రిజిస్టర్ అయింది కేసు. అందులో భాగంగా ఆ కేసులో ఇన్వెస్టిగేషన్లో భాగంగా మన జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల ఆదేశాల మేరకు మన టౌన్ సిఐ గారు అండ్ టౌన్ ఎస్ఐ గారు డీప్గా ఇన్వెస్టిగేషన్ చేసి అందులో నిన్న ఈవినింగ్ కాట్రావత్ నరేష్ అండ్ పెరుమల్ల నాగరాజు అని వీళ్ళిద్దరిని అచ్చంపేటలో వాళ్ళ నేటివ్ ప్లేస్లో, వాళ్ళు పనిచేసే నేటివ్ ప్లేస్లో అరెస్ట్ చేసి తీసుకొచ్చినాము. ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే యూపీ నుంచి యూపీలో యూపీ స్టేట్లో ఒకటి ఫరీదాబాద్ యూని
గాజీపూర్,
గాజీపూర్ యూనివర్సిటీ ఒకటి, దాని పక్కనే హండీ యూనివర్సిటీ.
హండి హండి.
ఈ యూనివర్సిటీ నుంచి డిప్లొమా ఇన్ అగ్రికల్చర్ డిప్లొమా సర్టిఫికేట్ను ఫేక్, అంటే వీళ్ళు ఏది ఎలాంటి అక్కడ చదవకుండానే ఒక ఫేక్ సర్టిఫికేట్ను కొనుగోలు చేసి దాన్ని బేస్ చేసుకొని ఈ ఏఈఓ ఉద్యోగాలు పొందినట్టు ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు అలా కన్ఫెస్ చేసారు. Based on their confession proper investigation చేస్తాం. ఇంకా దీంట్లో వీళ్ళిద్దరే కాకుండా ఇంకా కింగ్ పిన్ కూడా, అంటే వీళ్ళకి ఎవరు అమ్మారు, ఈ సర్టిఫికేట్లు ఎవరి దగ్గర తీసుకున్నారు, ఎట్లా వచ్చిందని డీప్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఇందులో ఎవరిని కూడా వదిలిపెట్టలేము. ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసి ప్రతి ఒక్కరిని ఫిక్సప్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ఇప్పుడు వీళ్ళిద్దరిని అయితే లీగలైజ్ చేసి కోర్టుకు రిమాండ్ రిపోర్ట్ ప్రకారంగా కోర్టుకు పంపుతున్నాము. కాట్రావత్ నరేష్ అండ్ పెరుమల్ల నాగరాజు.
సార్ ఎప్పుడు కేసు అయింది
కారణం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తీగ లాగితే డొంకంతా కదిలినట్టు అందరినీ లాగుతారు.
సార్? ఒకటే ఒకటే అపార్ట్మెంట్లో ముగ్గురు జాయిన్ అయినారు సార్ అగ్రికల్చర్లో, మీరేమో ఒక్కరే అంటున్నారు.
చట్టపరంగా యాక్షన్ డీటెయిల్గా డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాం. మాకు ఇప్పుడు దగ్గర తెలిసింది అది. బట్ డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఆన్ పేపర్ మీద ముగ్గురు జాయిన్ అయినట్టున్నారు అనుకోండి, ఆ ముగ్గురు మీద కూడా
ఇప్పుడు జాయిన్ అయినోడు ఇదే సర్టిఫికేట్లు పెట్టినట్టు మనకు ప్రూఫ్ రావాలి కదా.
ముగ్గురు మీద కూడా యాక్షన్ తీసుకోబడుతుంది.
ఇప్పుడు ఎవరైతే జాయిన్ ఎవరైతే జాయిన్ అయినరో ఆ సర్టిఫికేట్లు వీళ్ళే, ఈ సర్టిఫికేట్ వీళ్ళే సర్టిఫికేట్లు సబ్మిట్ చేసినారు అని చెప్పేసి కన్సర్న్ డిపార్ట్మెంట్ మనకు సర్టిఫికేట్ రావాలి కదా.
పోస్టులు ఉన్నాయి కదా సార్.
ఇప్పుడు కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి కంప్లైంట్ ఇచ్చారు కదా, ఇక ఫలానా అతను forge document, fake document, fake సర్టిఫికేట్స్తో job join అయ్యిండు, is under suspension.
అదే కంప్లైంట్.
ఇప్పుడు
ये डाउट कैसा है साहब आपको? फेक डॉक्यूमेंट्स, फेक सर्टिफिकेट है, वो डाउट कैसा है?
ये डाउट नहीं है, उन लोगों वेरीफाई करें, जब वेरीफाई करते ना,
जी जी। इतने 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 साल के बाद पकड़े जा रहे उन्हें।
సార్ ఒక్క సార్ ఒకే ఇంట్లో ముగ్గురు జాయిన్ అయినారు సార్. మీరేమో ఒక్కరి మీద కేసు అయింది, అరెస్ట్ అంటున్నారు.
నారాయణపేటలో ఆల్రెడీ.
ఆగా ఆగా.
నారాయణపేటలో తర్వాత ఈ ఒక ఆయన సొసైటీ చనిపోయింది.
మా దగ్గర ఉన్న కేసులో వీళ్ళని చేస్తున్నాం. ఇప్పుడు డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే ముగ్గురు కాదు నలుగురు జాయిన్ అయినా కానీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, దాని లింక్తోనే ఎంతమంది జాయిన్ అయ్యారు, ఎంతమంది జాబ్ వచ్చింది ఈ ఫేక్ సర్టిఫికేట్ ద్వారా ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ను తీసుకొచ్చి లీగల్ కస్టడీలో తీసుకుంటాము, లీగలైజ్ చేస్తాం.
సార్, మొత్తం వ్యవసాయ శాఖనే ఎంచుకోవడానికి గల ప్రధాన కారణం సార్? అయితే వ్యవసాయ శాఖ కూడా వీళ్ళకు ఈ సర్టిఫికేట్, ఫేక్ సర్టిఫికేట్లు ఇస్తున్న వ్యక్తులతో వ్యవసాయ శాఖ వాళ్ళకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా సార్?
అట్లా అట్లా ఇంకా నేను వ్యవసాయ శాఖకు వాళ్ళే వాళ్ళే కంప్లైంట్ చేశారు. వ్యవసాయ శాఖలో డూప్లికేట్ సర్టిఫికేట్ ద్వారా జాబ్ పొందిర్రు అనే ఉద్దేశంతో వాళ్ళు వెరిఫై చేసిన తర్వాత వ్యవసాయ శాఖకు సంబంధించిన అసిస్టెంట్ డైరెక్టర్ గారే కంప్లైంట్ చేశారు.
అంటే ఎక్కువ శాతం వ్యవసాయ శాఖలోనే జాయిన్ అయినారని.
అంటే నోటిఫికేషన్ దాంట్లో ఎక్కువ పని వస్తుంది
సరే, ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఏదైనా ఎవరిది తప్పని తెలిస్తే ఈవెన్ దో డిపార్ట్మెంటల్ సంబంధించిన పర్సన్స్ ఉన్నా కానీ చట్టం ఎవరికి చుట్టం కాదు కదా, అందరి మీద యాక్షన్ తీసుకో.
ఓకే.
సార్, మీరు పట్టుకుంటేనే పట్టుకుంటేనే కనిపిస్తుంది.
పట్టుకోవద్దు, అది అదేం పోస్టర్ కాదు కదా, అది ఇన్వెస్టిగేషన్లో డాక్యుమెంట్.
వాస్తవం సార్.
అది
आप मेरे को बोले तो अच्छा रहता होगा, ये भी बैठा बोले तो अच्छा रहता होगा। फेक फेक सर्टिफिकेट है वो आप बोले तो।
वो फेक है बोला ना मैं, वो वो थीम ही फेक का, एक केस ही फेक का చేస్తాము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ప్రతి ఒక్కరి మీద అలా రాంగ్ఫుల్ గెయిన్ పొందిన వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ తీసుకోవాలి.